పవన్?
ఖచ్చితంగా. కాకపోతే సమస్య ఏంటంటే పాలనాపరమైన వ్యవహారంలో ఎమ్మెల్యే ఏం సర్టిఫికెట్లు ఇవ్వడు. రెసిడెంట్ సర్టిఫికెట్లు, డెత్ సర్టిఫికెట్లు, బర్త్ సర్టిఫికెట్లు, క్యాస్ట్ సర్టిఫికెట్లు ఏమైనా ఎమ్మెల్యే ఇస్తాడా?
ఉమ్, ఉమ్,
ఇవ్వరు కదా.
ఎవరు?
అది అధికారులు ఇస్తారు, వాళ్ళకే అప్లై చేసుకుంటారు, ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి అప్లై చేయరు.
ఉమ్, ఉమ్, ప్రభుత్వమే ఇవ్వాలి, ఉమ్, అధికారులు ఇవ్వాలి. ఉమ్, ఉమ్,
అవి టీడీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ టీడీపీ ఎమ్మెల్యేలు ఆ అధికారి దగ్గరికి ఎవరన్నా అప్లికేషన్ పెట్టడానికి వెళ్ళినా నువ్వు అక్కడికి వెళ్ళి సంతకం పెట్టించురా అమ్మ మేము ఇస్తామని చెప్పిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ విధంగా కంట్రోల్ చేస్తున్నారు.
ఉమ్,
జనసేన వాళ్ళకి అట్లా లేదు, జనసేన ఎమ్మెల్యే ఉన్న చోట టీడీపీ వాళ్ళకే పని అవుతుంది,
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
అది క్లియర్. అంటే వీళ్ళకి ఆబ్లిగేషన్ అని చెప్పి పంపిస్తే ఓకే, మిగతాదైతే తేడా వస్తుంది.
అవును. ఉమ్, ఉమ్, అవును.
అదే పాయింట్ ఇక్కడ ప్రధానంగా చర్చకు వచ్చి ఉండొచ్చు మేబీ నేను అనుకోవడం.
ఉమ్. ఆ, అంటే ఈ సర్టిఫికెట్లు ఇవన్నీ కాకుండా ఆ, గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి కానీ, గ్రామాలకి రావాల్సిన నిధులు కానీ వీటి గురించి ఎక్కువ ప్రస్తావించారు నిన్న ఎమ్మెల్యేలు అందరూ అనేది. ఇప్పుడు ఆయన ఎవరు పంచకర్ల రమేష్ బాబు అయితే, రమేష్ గారు అయితే సింహాచలం దేవస్థానానికి సంబంధించి ఏయో కొన్ని గ్రామాల పరిష్కారం ఉంది, అది అది పరిష్కరించండి త్వరగా సమస్య ఉంది అని ఇలా కొన్ని కొన్ని ఈయన దగ్గర ప్రస్తావించారట. అంటే అవి పరిష్కరించడం ద్వారా వీళ్ళ మార్కు కనిపిస్తుందా? ఆ, అదేమన్నా అవుతుందా నిజంగా వీళ్ళ వల్ల సాధ్యం అవుతుందా?
అంటే కొత్త ఇష్యూ కాదు పంచగ్రామాల సమస్య.
ఉమ్,
నేను వైజాగ్లో పనిచేయక ముందు నుంచి ఉంది. నేను దాని మీదన రోజుల తరబడి స్టోరీలు వేసా, థర్టీ మినిట్స్లు కూడా వేసా.
ఉమ్, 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 ఉమ్.
ఏం లేదు, సింహాచలం భూముల్లో ఊర్లు వచ్చేసినాయి,
అవును. ఉమ్.
సింహాచలం గుడి భూముల్లో ఊర్లు వచ్చేసినాయి.